మనం మరణించాక ఏమవుతాం అనేది ఎవ్వరికీ తెలియదు. కానీ చాలామంది ఆత్మలుగా మారతాం అని చెబుతారు. నిజానికి ఆత్మ ఉంటుందా? అసలు మరణం ఎలా సంభవిస్తుంది? మరణం అంటే ఏమిటి? మరణం వెనుక రహస్యం తెలుసుకోవడానికి కొన్ని వేల సంవత్సరాలుగా చాలామంది ప్రయత్నిస్తూనే ఉన్నారు. మరణం గురించి హిందూ పురాణాలు ఏమి చెబుతున్నాయి? మరణం గురించి మాట్లాడితే గరుడ పురాణం అంటారు అందరూ. అసలు మరణాంతర పరిణామాల గురించి గరుడ పురాణంలో ఏమని చెప్పారు? ఈ విశ్వం ఎంతో విశాలమైనది. అందులో మన భూమి చాలా చిన్నది. అలా విశ్వంలో కొన్ని లక్షల కోట్ల జీవరాశులు ఉన్నాయి. పుట్టినవాడు గిట్టక తప్పదు. అనివార్యమగు ఈ విషయం గురించి శోకింపతగదు అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో జనన మరణాల గురించి విపులంగా విశదీకరించాడు. జననం మనిషికి ఎంతో ఆనందాన్ని కలిగిస్తే మరణం అంతులేని దుఃఖాన్ని కలిగిస్తుంది. వాస్తవానికి మనిషికి ఈ సృష్టిలో అత్యంత బాధాకరమైనది మరణమే. ఇది ఊహకు అందని, ఊహించలేని అత్యంత క్లిష్టమైన పరిస్థితి. మరణించిన తర్వాత ఏం జరుగుతుంది? సమాధిలోని భయంకర నిశ్శబ్దంలో తన ఒంటరితనం ఏమవుతుంది? తాను లేకుండా తన వాళ్ళు, కుటుంబ సభ్యులు, స్నేహితులు ఎలా జీవిస్తారు? మరణాంతరం మరుజన్మ ఉంటుందా? ఇవన్నీ ఆ మనిషిని ఒక్క క్షణంలోనే ఉక్కిరి బిక్కిరి చేస్తాయి. నిజం చెప్పాలంటే మరణం కన్నా అత్యంత భయంకరమైనది వారి మానసిక ఆలోచనలోని సంఘర్షణ మాత్రమే. ఎందుకంటే ఈ జన్మలో మనం చేసుకున్న పాపపుణ్యాలను బట్టి మరుజన్మలో మనం స్వర్గానికి వెళ్తామా లేక నరకానికి వెళతామా అన్నది ఆధారపడి ఉంటుందని మన పెద్దలు చెబుతారు. మరణించే ముందు తాను మరణిస్తున్నాను అని ఆ మనిషికి తెలుస్తుందా? ఏమైనా సంకేతాలు మనిషికి తెలుస్తాయా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గరుడ పురాణంలో చెప్పిన దాని ప్రకారం మరణానికి కొద్ది సెకండ్ల ముందే మనిషికి సృష్టి అంతా కనిపిస్తుంది. ఆ మరణ సమయంలో వచ్చిన దివ్యదృష్టితో అతడు ప్రపంచాన్ని అంతటినీ అర్థం చేసుకుంటాడు. కానీ ఆ క్షణంలో ఏమీ మాట్లాడలేడు. అయితే ఆ సమయంలోనే యమదూతలను చూస్తాడు. వారు అత్యంత భయంకరంగా భీతి గొల్పేలా పెద్ద పెద్ద గొడ్డల లాంటి ఆయుధాలతో కనిపిస్తారట. దీంతో మనిషికి నోటి నుండి ఉమ్మి వస్తూ దుస్తులలోన మలమూత్ర విసర్జన చేస్తారు. శరీరంలో ఎలాంటి చలనం లేకుండా గట్టిగా మారిపోతారట. తనను యమలోకానికి తీసుకుపోవడానికి వచ్చిన యమరాజు మాత్రమే తన కళ్ళ ముందు కనిపిస్తాడట. యమదూతల భయంకరమైన రూపం చూసి నోరు కూడా తడారిపోతుందట. యమలోకానికి వెళ్ళేటప్పుడు ఆత్మ అలసిపోయినా విశ్రాంతి తీసుకోవడానికి యమదూతలు అనుమతించరట. యమలోకానికి వెళ్ళేటప్పుడు ఆత్మను యమదూతలు చాలా భయపెడతారట. మొండిగా వ్యవహరించే ఆత్మలను యమదూతలు అతి కిరాతకంగా కొరడాలతో కొడుతూ కఠినంగా వ్యవహరిస్తారట.
దేవుణ్ణి పూజించని వారికి, ఇతరుల తప్పులను క్షమించని వారికి స్వర్గానికి వెళ్ళడానికి యమధర్మరాజు అనుమతించడు. యమలోకానికి వెళ్ళిన వెంటనే యమరాజు ఒకసారి ఆత్మను వారు చనిపోయిన స్థానానికి పంపిస్తారట. చనిపోయిన వ్యక్తికి తన కుటుంబ సభ్యులు అంత్యక్రియలు చేస్తున్నారా లేదా ఆత్మశాంతి కోసం కర్మ నిర్వహిస్తారా లేదా అనేది తెలుసుకోవడానికి ఆత్మను మళ్లీ క్రిందకు పంపుతాడు. ఒకవేళ కుటుంబ సభ్యులు అంత్యక్రియలు నిర్వహించకపోతే ఆత్మ ప్రశాంతంగా ఉండే ప్రదేశాలలో సంచరిస్తూ ఉంటుందట. ఇదంతా గరుడ పురాణంలో సవివరంగా వివరించారు. ఇక సైన్స్ విషయానికి వస్తే మనిషి చనిపోయాక అంటే గుండె కొట్టుకోవడం ఆగిపోయిన తర్వాత ముప్పై సెకండ్లకు మెదడు పనితీరు ఆగిపోతుంది. శరీరం మొత్తానికి రక్త ప్రసరణం ఆగిన తర్వాత మెదడులోని ఆలోచనలు ఆగిపోతాయని సైన్స్ నిరూపించింది. అయితే దైవ సంబంధమైన అంశాల ద్వారా మరణం గురించి తెలుసుకోవాలి అనుకుంటే పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పదు. ఇది అనివార్యమైన విషయం. కానీ జీవితాన్ని మరణంతో పోల్చలేం. ఎందుకంటే మరణం అనేది ఒక ప్రపంచం నుండి మరొక ప్రపంచానికి తీసుకువెళ్ళిపోయే ప్రక్రియ. తల్లి గర్భం దాల్చిన తర్వాత గర్భాశయంలో మన ప్రయాణం ప్రారంభమైన నూట ఇరవై రోజుల తర్వాత శిశువులో ఆత్మ ప్రవేశిస్తుంది. నలభై రోజుల్లో గర్భాశయంలో ఒక మందమైన బ్లడ్ క్లాట్ ఏర్పడుతుంది. ఆ తర్వాత నలభై రోజులకు చర్మం ఏర్పడుతుంది. ఆ తర్వాత దేవుడు ఆ బిడ్డ తలరాతను రాస్తాడు. వాళ్ళ జీవితం, జననం, మరణం అన్నీ ముందుగానే నిర్ణయించబడతాయి. గర్భాశయంలోనే మనకు ఒక ఆకారాన్ని, అలాగే ఆడ లేదా మగ అనేది నిర్ణయించబడుతుంది. అలా మొదలైన మన ప్రయాణం చివరి వరకు ఎలా ఉండాలో, ఏవేవి జరగాలో అక్కడే నిర్ణయించబడుతుంది. కాబట్టి మనం పుట్టిన తర్వాత ఎంతకాలం జీవించి ఉంటామో మన చేతుల్లో ఉండదు. కొన్ని నిమిషాలు బ్రతకవచ్చు, లేదా యాభై సంవత్సరాలు బ్రతకవచ్చు, లేదా వంద సంవత్సరాలు అంతకు మించి బ్రతకవచ్చేమో. కానీ మన చేతుల్లో ఏదీ లేదు. మరణం సంభవించే ముందు అంతకు ముందు చనిపోయిన ఆప్తులందరూ మనిషి చుట్టూ చేరి వారితో ఆత్మను తీసుకువెళ్ళడానికి ఆనందంగా ఎదురుచూస్తారట. ఇదంతా గరుడ పురాణంలో ఉన్నది. అయినా మరణం అంచుల వరకు వెళ్ళి వచ్చిన మనిషి ఇలాంటి అనుభూతిని ఖచ్చితంగా పొందుతాడు. మనిషి తను గడిపిన గతాన్ని అంతా గుర్తు చేసుకుని తాను మరణించిన తర్వాత స్వర్గానికి వెళ్తానా లేక నరకానికి వెళ్తానా అని ఆలోచిస్తాడట. అయితే మరణించే ముందు ప్రతి మనిషి భూమితో ఇక సంబంధం తెగిపోయింది అనేందుకు సూచనగా మొదట మరణానికి సుమారు నాలుగు ఐదు గంటల ముందు భూమితో అనుసంధానించబడి ఉన్న కొన్ని చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువల్లనే మరణానికి కొద్ది గంటల్లో చేరువలో ఉన్న వ్యక్తి యొక్క అరికాలు పాదాలు గమనించినట్లయితే అవి చల్లబడుతూ ఉంటాయి. ఎప్పుడైతే మరణ గడియలు ఆసన్నం అయ్యాయో అప్పుడు యమరాజు వచ్చి ఆ వ్యక్తి యొక్క ప్రాణాలు తీసుకెళ్తాడని ప్రజలు విశ్వసిస్తారు. మనకు పెద్దలు చెప్పిన దాని ప్రకారం మరణం సమీపించిన గడియల్లో ఏం జరుగుతుంది అంటే ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండితీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండితీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడి ఉన్న ఆత్మకు స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. కానీ ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్లీ మళ్లీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే సూక్ష్మంగా పరిశీలిస్తే ముఖంలోనూ లేదా ఇతర అవయవాల్లోనూ సూక్ష్మమైన కదలికలను గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుంది అంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వల్లనే. మరణించిన కాసేపటికే శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవడం వల్ల శరీరంలో దూరగలిగినా అక్కడ ఉండలేకపోవడం వల్ల శరీరం నుండి బయటకు వస్తుంది. ఏదో ఒక అయస్కాంత శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైపైకి వికర్షింపబడుతుంది. ఈ సమయంలో ఆత్మకు ఒక్కసారిగా ఎన్నో గొంతులు వినబడటం మొదలవుతుంది. అలా అన్ని మాటలు ఒక్కసారిగా ఎందుకు వినబడుతున్నాయి అంటే ఆ మరణించిన వ్యక్తి యొక్క చేరువలో ఉన్న సమూహం యొక్క ఆలోచనలు ధ్వనుల రూపంలో వినబడటం జరుగుతుంది. శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వారితో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెబుతుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినబడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థం అవడం మొదలవుతుంది. తాను మరణించానని, ఇక తన శరీరంలోకి చేరలేనని. శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఉంటుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా శరీరానికి పన్నెండు అడుగుల ఎత్తులో ఉంటుంది. ఎక్కడైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతుంది అంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలను వింటూ చూస్తూ సాక్షిభూతంగా ఉంటుంది. ఇక తన దేహానికి జరిగిన అంత్యక్రియలు చూసుకున్నాక ఇక భూమిపై తన జీవనం లేదని, తన పార్థివ దేహం పంచభూతాలలో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తన దేహంలో ఉండటం వల్ల ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడిపోవటం వల్ల ఆత్మకి పూర్తిగా స్వేచ్ఛ లభిస్తుంది. ఆత్మ తలుచుకున్న ప్రదేశానికి ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాత ఏడు రోజులు తాను దేహంతో తిరిగిన ప్రదేశాలు, ఆఫీస్ లాంటివి, పార్కుల్లాంటివి, ఇలా ఇష్టమైన అన్ని ప్రదేశాలలో తిరుగుతూ తాను గడిపిన మధురానుభూతుల్ని నెమరువేసుకుంటుంది. ఒకవేళ ఆత్మ దేహంతో ఉన్నప్పుడు డబ్బు పిచ్చి బాగా ఉంటే మరణించిన ఆత్మ తన డబ్బు చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఆత్మకు పిల్లలపై మమకారం ఉంటే తన పిల్లల గదిలోనే వేలాడుతూ ఉంటుంది. ఏడు రోజులు ముగిశాక తన కుటుంబానికి, ప్రియమైన వారికి వీడుకోలు చెప్పుకుని భూమిని దాటి గగనంలోకి పయనమైపోతుంది. అలా ఆత్మ ప్రయాణం చేస్తూ ఆత్మలోకానికి వెళ్ళడానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా పయనం చేయాల్సి ఉంటుంది. అందువలన తర్వాత పన్నెండు రోజులు అత్యంత ముఖ్యమైనవి. ఈ పన్నెండు రోజుల్లో మనం చక్కగా నెరవేర్చాల్సి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులని క్షమించమని ఆత్మని అడగటం తప్పనిసరిగా చేయాలంటారు. ఎందుకంటే మనం అలా అడగటం వల్ల కొంతలో కొంతవరకైనా తన ప్రియమైన వారి యొక్క బాధలు, కోపాలు మొదలైనవి ఆత్మ ప్రయాణంలో తన వెంట తీసుకెళ్లకుండా ఉంటుందట. ఇక అంత్యక్రియల తర్వాత జరుపబడే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయట.
ఆత్మలోకానికి అడుగుపెట్టాను అన్న సూచనగా మార్గం యొక్క ముగింపులో ఆత్మకి ఒక అతిపెద్ద వెలుగు కనబడుతుందట. హిందువులు పదకొండు మరియు పన్నెండవ రోజున జరపబడే హోమము, ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను, బంధువులను మరియు తనకు మార్గనిర్దేశం చేసిన వారిని కలుసుకోవడం జరుగుతుంది. మనం భౌతికంగా ఎలా అయితే మన దూర బంధువులు మన ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఆనందంగా కౌగిలించుకుంటామో, అదేవిధంగా ఆత్మల లోకంలో పన్నెండవ రోజున మరణించిన పూర్వీకులు ఆ ఆత్మను ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంటాయట. ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గనిర్దేశకులు ఆత్మను తాను భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలను సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు బోర్డు వంటి ప్రదేశానికి తీసుకువెళతారు. దీనినే కార్మిక్ బోర్డు అంటారు. ఈ బోర్డులో గత జన్మలో జరిగిందంతా చూపించబడుతుంది. అలా కార్మిక్ బోర్డులో గత జన్మలో తాను చేసిన మంచి చెడులను ప్రత్యక్షంగా చూసుకునే ఆత్మ తన తప్పులకు తానే శిక్ష విధించుకుంటుంది. తాను చేసిన తప్పుల నుండి పరిహారంగా శిక్షించుకోవాలని తనకు తానే జడ్జ్ చేసుకుంటుంది. అలా తాను చేసిన తప్పుల ప్రకారం రాబో జన్మలో ఎలాంటి శిక్షలు విధించుకోవాలో ఆత్మ నిర్ణయించుకుంటుంది. అంటే వచ్చే జన్మలో తనకు తాను ఎదుర్కొనే వ్యక్తులు, పరిసరాలు, సంఘటనలు ఇలా అన్నీ తానే రూపొందించుకుంటుంది. అంటే ఒక ఆత్మ యొక్క మరుజన్మ తాను నిర్ణయించుకున్న అంటే ఒక ఆత్మ యొక్క మరుజన్మ తాను నిర్ణయించుకుని రూపొందించుకున్న దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట. సాధారణంగా జన్మకి మరుజన్మకి మధ్య ఇరవై నుండి ముప్పై ఏళ్ల గ్యాప్ ఉంటుంది. కానీ ఒక్కోసారి ఈ గ్యాప్ తగ్గవచ్చును లేదా పెరగవచ్చును. ఇక తల్లి గర్భంలో పిండం రూపొందుతున్నప్పుడు లేదా గర్భం దాల్చిన నాలుగు లేదా ఐదు నెలలకు ముందు ఆత్మప్రవేశం జరుగుతుంది. ఒక్కసారి మరుజన్మ తీసుకున్నాక పుట్టిన నలభై రోజుల వరకు ఆ బిడ్డ పూర్వపు తాలూకు జ్ఞాపకాలు కలిగి ఉంటుంది. అందుకే కొంతమంది పిల్లలు నిద్రలో నవ్వడము, అకారణంగా ఏడవడము వంటివి చేస్తూ ఉంటారు. అయితే నలభై రోజుల తర్వాత మాత్రం గత జన్మ తాలూకు జ్ఞాపకాలు తెలియకుండానే మర్చిపోతారు. ఈ విధంగా ఒక ఆత్మ గత జన్మ నుంచి మరుజన్మకు రూపాంతరం చెందుతుందన్నమాట. అయితే మరణించిన తర్వాత కొంతమంది ఇంకా ఆత్మల రూపంలో తిరుగుతున్నారని వింటూ ఉంటాం. ఇలా మరణించిన ఆత్మలు భూమి మీద తిరగడానికి ఎన్నో కారణాలు ఉంటాయి. చేయవలసిన ముఖ్యమైన పనులు మధ్యలో ఆగిపోవడం, తీవ్రమైన బాధ దుఃఖంతో మరణించడం, మరణిస్తున్నామని తెలియకుండా అంటే అకస్మాత్తుగా ఉన్న పలంగా చనిపోవడం వల్ల కొన్ని ఆత్మలు భూమి మీదనే ఉండిపోతాయి. అందుకనే చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం చేయవలసిన అన్ని కార్యక్రమాలు శాస్త్రోక్తంగా జరిపించాలి. ఎందుకంటే ఆత్మలకు కేవలం పన్నెండు రోజులు మాత్రమే గడువు ఉంటుంది. ఆ గడువులోపే ఆత్మలకు చేయాల్సిన అన్ని కార్యక్రమాలు జరిపించాలి. లేదంటే పన్నెండు రోజుల తర్వాత ఆత్మలకు ఆత్మలోకంలో ద్వారం మూసుకుపోతుంది. అప్పుడు అవి వాటి లోకానికి వెళ్ళలేక భూమి మీదనే నివసించడానికి మానవ రూపం కోసం మరో జన్మ పొందలేవు. అందుకే మరణించిన వారికి చేసే శాంతి ప్రార్థనలు అత్యంత ముఖ్యమైనవి అని శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి.
అలా చేయడం వల్ల ఆత్మలు తమ ప్రయాణాన్ని ప్రశాంతంగా సాగించి ఆత్మలలోకానికి చేరుకుంటాయి. మన ప్రియమైన వారు అటు ఇటు కాని రూపంతో మిగిలిపోకుండా మరణాంతరం వారి ప్రయాణం సజావుగా సాగేలా చేయడం మన ధర్మం. ఆత్మకి మరణం లేదు, కేవలం శరీరానికి మాత్రమే మరణం ఉంటుంది. మరణం అనేది అంతం కాదు, ఆరంభం. మరణం అన్నది ఒక జన్మ నుండి మరొక జన్మకు విడది మాత్రమే. మరణమైనా జననమైనా జీవించి ఉన్నప్పుడు మనం చేసే పనులను బట్టి, మనం చేసుకున్న కర్మను బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి జీవించి ఉన్నంత కాలం చెడును దరిచేరనీయకుండా జీవిస్తే మరణాంతరం కూడా మరుజన్మను పొందొచ్చన్నది శాస్త్రాలు చెబుతున్న మాట. అందుకే ఎవరైనా మరణించిన తర్వాత పన్నెండు రోజుల వరకు గరుడ పురాణం చదువుతారు. ఇలా చేస్తే చేసిన పాపాల నుండి విముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ను యాక్టివ్ చేసుకోండి.